అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా?
నన్ను కరుణించు దేవా మీకు స్తోత్రములు. కాలగతులు నీ వశంలో గల దేవా మీకు స్తోత్రములు. తరమువారి నుండి రక్షించు దేవా మీకు స్తోత్రములు. మీ ముఖకాంతిని ప్రకాశింపచేయు దేవా మీకు స్తోత్రములు. కృపచేత రక్షించు దేవా మీకు స్తోత్రములు. ఇక్కడ దేవుడి కరుణ, ఆయన రక్షణ, ఆయన కాపుదల, ఆయన కృప స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎటువంటి పరిస్థితులలో కూడా ఆయన మనల్ని విడిచిపెట్టడు. ఆయన కాపుదల ఎప్పుడూ ఒక కంచె వలె మన చుట్టూనే ఉంటుంది. ఎటువంటి పరిస్థితులలో కూడా భయపడనవసరం లేదు. మన దేవుడే మనకు తోడు. ప్రార్థించుకుందామా? కృపాసత్య సంపూర్ణుడవు, కృపతో రక్షించువాడవు, నీకు స్తోత్రములు నాయన. కాలగతులన్నీ తండ్రి నీ వశంలో కలవి నాయన. మాకింకా భయం ఎందుకు తండ్రి? మా సమస్త భారములను మోయువాడవు నీవే నాయన. కృపచేత మమ్మల్ని రక్షించువాడవు నీవే తండ్రి. తండ్రి, మమ్మల్ని కరుణించువాడవు నీవే నాయన. మాకై ఇచ్చిన ఈ కాపుదలను బట్టి మీకు కోటాను కోట్ల స్తుతులను చెల్లించుకుంటున్నాం తండ్రి. అదేవిధంగా ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మీ ప్రియకుమారుడును మా ప్రభువును అయిన యేసుక్రీస్తు వారి పవిత్ర నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.